టీడీపీ తుమ్మలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారికి, అలాగే సమన్వయకర్త సీడిమల్లి గారికి, అలాగే బీసీ విభాగం నుంచి సూర్యన్న గారికి, దేవరాజు గారికి, మండలాధ్యక్షులు సురేంద్ర గారికి, అలాగే మా గురువు గారు అయినటువంటి ప్రసాద్ సార్ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న మిగతా నాయకులు ప్రతి ఒక్కరికి, శ్రీనాథ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ముందుగా మనం ఈరోజు ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడానికి గల కారణం, ఇది మన మంచి ప్రభుత్వం అనేది జనాల్లోకి తీసుకెళ్ళాలి. మనం ఈ 100 రోజుల్లో ప్రజలకు ఏం చేశామనేది చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి, ప్రజలకు మనం చేసే మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి ప్రజల్లోకి వెళ్ళాలి, మనం చేసే పని ప్రజలకు గడప గడపకు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా 20వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు ఈ ప్రోగ్రాం స్టేట్ మొత్తం చేయడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు మనం తీసుకుంటే మన కూటమి ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారిగా మెగా డిఎస్సి విడుదల చేసి యువతకు ఆదర్శంగా నిలిచిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అలాగే పింఛన్స్, గత ప్రభుత్వంలో 3000 ఉన్న పింఛన్ ఒక్కసారిగా 1000 రూపాయలు పెంచి వృద్ధులకు కానీ పెద్దలకు చాలా మందికి ఎంతో ఆదర్శంగా నిలిచిన ప్రభుత్వం మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అలాగే అన్నా క్యాంటీన్స్ తీసుకుంటే గత ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలుగా ముందు 2014 నుంచి 19 వరకు అన్నా క్యాంటీన్స్ తెలుగుదేశం ప్రభుత్వంలో నడిచే, కానీ వాటన్నిటిని నిలిపివేసి ఎంత జగన్మోహన్ రెడ్డి గారు తను ఎంత దుర్మార్గుడు అని నిరూపించిన వ్యక్తి, దాన్ని ఈ రోజు మన కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బాగా ఆలోచించి పేదలకు 5 రూపాయలు భోజనం అనేది దాదాపు 175 అన్నా క్యాంటీన్లు రాష్ట్రం మొత్తం ఏర్పాటు చేయడం చాలా చాలా సంతోషకరం. పేదలు చాలా మంది కూటమిని చాలా ఆస్వాదిస్తూ సంతోషంగా ఉన్నారు. ఇంకా అలాగే తీసుకుంటే మొన్న విజయవాడలో చూసాం, వరదలు వచ్చి ఎంతమంది చనిపోయారు. గత ప్రభుత్వంలో కూడా వరదలు వచ్చాయి, కానీ ఏ ఒక్కరు కానీ ముందుకెళ్ళి సీఎం ఫండ్ కింద ఒక్కరు కూడా ఒక రూపాయి జగన్మోహన్ రెడ్డికి ఇవ్వలేము, దొంగ అనే ప్రజలు అప్పుడే చెప్పేశారు, అందుకే ఒక రూపాయి కూడా ఇవ్వాల. కానీ ఈ ప్రభుత్వంలో దాదాపు 400 కోట్లు ఫండ్స్ సీఎం రిలీఫ్ ఫండ్ కింద ప్రజలకు సాయం చేయండి అని ముందుకు వచ్చిన ప్రతి డిపార్ట్మెంట్, government ఎంప్లాయీస్ కావచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్ ముందుకెళ్ళి సాయం చేసి ప్రజలకు మేము ఉన్నామని భరోసా ఇచ్చింది కారణం ఏమంటే పైనున్న నాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అవినీతి చేయరు, ప్రజలకు సాయం చేస్తారనే గుణంతో వాళ్ళు ఇంత ముందుకు వచ్చి ఇన్ని కోట్ల ఫండ్ వచ్చిందంటే ఆషామాషి విషయం కాదు. గత ప్రభుత్వంలో ఏ రోజు కానీ ఒక్క రూపాయి ఇచ్చింది లేదు ఎవరికి కానీ, ఎందుకంటే ఆల్రెడీ ప్రజల దగ్గర దోచేశారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే మన ఉద్యోగులు, ఇక్కడ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులే నాకు తెలిసి గత 5 సంవత్సరంలో ఏ రోజు 1వ తారీఖు వాళ్ళకి జీతాలు పడింది నాకు తెలిసి లేదు. ఈవెన్ ఇక్కడ డ్వాక్రా మహిళలు, సంఘమిత్ర మహిళలకు కూడా పడింది లేదు. కానీ ఈ రోజు మన ప్రభుత్వం రాగానే 31వ తారీఖు నైట్ కల్లా ప్రతి ఉద్యోగికి అకౌంట్లో జీతాలు పడుతున్నాయి. అంటే కారణం అడ్మినిస్ట్రేషన్. మన చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ ఎలా చేయాలి, ప్రజల సమస్యపై ఎలా సాల్వ్ అయ్యేలాగా ముందుకు అడుగులేసే దాంట్లో దిట్ట కాబట్టి. అలాగే తీసుకుంటే ఇక్కడ ఈ కురవకోట మండలంలో ప్రత్యేకంగా మన ద్వారకనాథ్ రెడ్డి, గత ద్వారకనాథ్ రెడ్డి దొంగ ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి గత ప్రభుత్వంలో దాదాపు కొన్ని వేల ఎకరాలు తుమ్మలపల్లి నియోజకవర్గంలో భూ కబ్జా చేశాడు. అలాగే ఇక్కడ ఎక్స్ప్రెషన్ ఈ పంచాయతీలో నాకు తెలిసి చాలా సామాన్యులైనటువంటి వాళ్ళ నాయకులను అడ్డం పెట్టుకొని భూ కబ్జాలు చేసిన దౌర్భాగ్యుడు ఎవరు అంటే మన ఎందుకు లేని ద్వారకనాథ్ రెడ్డి, దొంగ ద్వారకనాథ్ రెడ్డి. అది మీ ఎంఆర్ఓ గారి దగ్గరికి తీసుకెళ్తున్నాను మేడం. చాలా మంది సమస్యలు ఫేస్ చేస్తున్నారు, వాళ్ళు ఒకసారి కలుస్తారు. దాంట్లో న్యాయం ఉంటే మీరు దాన్ని సాల్వ్ చేయాలని ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను. వాళ్ళని ఎక్కువ తిప్పకండి దయచేసి. అలా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకో, నువ్వు మైకులో ఏం మాట్లాడుతున్నా గుర్తు రావట్లే. ఎందుకంటే నీ పార్టీలో ఉన్న వ్యక్తులందరూ వలస వెళ్ళిపోతున్నారు. పాపం ఏకాకి అయిపోయి ఏం మాట్లాడాలో తెలియక ఏందేందో మాట్లాడుకుంటున్నావు. పాము కొద్ది నైట్ టైం బాగా నిద్రపోతే నీకు ఆలోచన బాగా వచ్చి నీ క్యారెక్టర్ ఎలా బలపరుచుకోవాలో బుద్ధి వస్తుంది. నువ్వు చేసిన పాపాలు అంతా ఇంత కాదు, నీ పాపం తిరుమల మీద కూడా పడింది. తిరుమల లడ్డు హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వ్యక్తి నువ్వు. సో అందుకే నీకు ఈరోజు 11 సీట్లతో భగవంతుడే నిన్ను ఇంట్లో కూర్చొని పెట్టినాడు. అది బాగా గుర్తుపెట్టుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై హింద్.